హాయ్ అండి, మనం ఈరోజు పరిచయం చేయబోతున్నాం జామ తోటల్లో మరియు పండ్ల తోటల్లో ముఖ్యంగా ఉండే పండ్లు బాగా పక్వ దశకు వచ్చే ముందు దోర దశలో ఉన్నప్పుడు ఒక పురుగు అనేది బాగా సమస్యను క్రియేట్ చేస్తుంది. ఆ పురుగు ఏంటి అంటే ఫ్రూట్ ఫ్లై ట్రాప్ పండుగ అంటారనమాట. ఆ పండుగని మందు ద్వారా చంపడం కూడా అసాధ్యంగా మారిపోయింది. అలాంటప్పుడు అది దాన్ని అంటే బంధించినట్లయితే, వాటిని బంధించినట్లయితే అవి సంపర్కం జరపకుండా మరియు గుడ్లు పెట్టడం ఆపేసి ముందుగా ఇంకా దాని యొక్క దశను ఆపడం ద్వారా మనం దాన్ని అరికట్టవచ్చు. ఎలా అరికట్టాలో, ఈ ఫ్రూట్ ట్రాప్స్ ఎలా పెట్టాలో, ఎలా అమర్చాలో చూద్దాం రండి. చూడండి, ఇదే
రైట్.
ఫ్రై ఫ్లూట్ ట్రాప్ అనమాట. అంటే ఇది ఎలా ఉంటుందంటే, ఈగ పండుగ ఏదైతే ఉందో దీన్ని బంధించడానికి మనం అసాధ్యం కాబట్టి ఇలాంటి ఒక డబ్బా ఇలాంటి పెట్టెలో వస్తుంది. దీన్ని ఇలా మనం తీసినట్లయితే దీంట్లో ఒక లావా అనేది ఒక లార్వా ఉంటుందన్నమాట. ఒక ఈగకి సంబంధించిన అరే అందులో ఉందిరా ఈగ ఉందిరా, ఇదిగోండి. ఈ మందు ఇది ఆకర్షిస్తుంది అనమాట, పురుగుని ఆకర్షిస్తుంది. దీన్ని ఇందులో వేయడం వల్ల ఇందులో పెట్టి ఇలా ఇలా మూత పెట్టినట్టయితే ఇదిగో దీనికి కలిగిన రంధ్రాల ద్వారా ఈగ దాన్ని ఆకర్షించి లోపలికి వెళ్ళి ఇలా బయటికి రావైతే కాకుండా 2-3 రోజుల్లో చనిపోవడం జరుగుతుంది. ఇంకా ముందున్న వాటిని బ్రతికున్న ఈగల్ని చూద్దాం రండి. ఇలా ఈగలు అనేవి ఇలా ఇందులో ఉండిపోయి ఒక 2 నుంచి 3 రోజుల్లో అవే వాటంతట అవే చనిపోతుంది. మనం ఒక 15 రోజులకి ఒకసారి తీసేస్తే సరిపోద్ది. ఇందులో ఉన్న ఆ
అయ్యా. ఓకే.
ఎవరైనా ఈ ఫ్రూట్ ట్రాప్స్ని పొలాల్లో కానీ, ఈ ఇంట్లో పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి ఈ పండుగ సమస్య నుండి తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మన FPO farmer producer company ద్వారా దీన్ని సేల్ చేయడం జరుగుతుంది. సంప్రదించగలరు. సంప్రదించినట్లయితే మీకు కావాల్సిన ఫ్రూట్ ట్రాప్స్ మరియు మిగతా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. Thank you.